మల్కాజ్గిరిలో జర్నలిస్ట్ శివా యాదవ్ నివాసంలో ఘనంగా అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. మల్కాజ్గిరిలోని బాల సరస్వతి నగర్లో గురువారం అయ్యప్ప స్వామి మహాపడిపూజ సీనియర్ జర్నలిస్ట్ శివా యాదవ్ ఇంట్లో గురుస్వాముల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉదయం నుండి అయ్యప్ప స్వాముల హడావిడితో మహాపడిపూజ ఏర్పాట్లు పూర్తి చేసి స్వామివారి సంకీర్తన, మహాపడిపూజ, అభిషేకం, అర్చన అనంతరం పదునెట్టంపడి పూజ నిర్వహించారు. వచ్చిన స్వాములతో పేటతుల్లి ఆడి స్వాములకు భిక్ష ఏర్పాటు చేసి వచ్చిన స్వాముల యొక్క ఆశీర్వాదాన్ని పొందిన సీనియర్ జర్నలిస్టు శివ యాదవ్ కుటుంబం. మహాపడిపూజలో సాయి యాదవ్, గురుస్వామి మహేందర్ యాదవ్, వెంకట్ యాదవ్, శివ యాదవ్, సూర్య సభ్యులు పాల్గొన్నారు.
గురుస్వాములందరూ భక్తి శ్రద్ధలతోని పడిపూజ కార్యం ఘనంగా నిర్వహించారు. కావున స్వాములందరూ కూడా సేవా కైంకర్యానికి రావాలి. భక్తులందరూ కూడా భిక్ష కాకుండా సేవా కైంకర్యం పాల్గొని మరి ఆ యొక్క అయ్యప్ప అనుగ్రహాన్ని పొందగలని మా యొక్క ప్రార్థన. ఈ గురుస్వాములందరికీ కూడా ఈ యొక్క చేసినటువంటి సాయి స్వామికి ఆ మణికంఠుడు ఎల్లవేళలా రక్షణలో ఉండాలి అయ్యప్ప. మరి కావున ఈ భక్తి స్వాములందరికీ కూడా తెలియజేయమనగా మరి పడిపూజ కైంకర్యాన్ని ఉదయమే 11 గంటల లోపల నిర్వహించి స్వాములందరూ భక్తి శ్రద్ధలో పాల్గొనాలి. వారి కుటుంబానికి, గురుస్వాములకు, మల్కాజిరి వాసులందరి స్వాములకు కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటూ మా మణికంఠుడు ఎల్లవేళ శరణం. స్వామియే శరణమయ్యప్ప.
వాళ్ళ సన్నిధానంలో మహాపడి పూజ జరిగింది. చాలా ఆనందంగా ఉంది, చాలా మంచిగా ఉంది. పూజలు ఎన్నో అందరు స్వాములు జరుపుకోవాలని మా ఒక కోరిక, మా స్వాములందరి కోరిక. స్వామియే శరణమయ్యప్ప. స్వామి.
TR9 channel reporter అయిన శివగారి కుటుంబ సభ్యులు ఈరోజు ఓల్డ్ మల్కాజ్గిరి గ్రామంలో అయ్యప్ప మహాపడి పూజ కార్యక్రమం జరిపారు. వారికి వారి కుటుంబానికి ఆ అయ్యప్ప ఆశీస్సులతోని ఎలాంటి కష్టాలు రాకుండా వాళ్ళ కుటుంబం సుఖ సంతోషంగా ఉండాలని ఇక్కడ ఉన్న స్వాముల తరపున, గ్రామ ప్రజల తరపున నేను మనసారా కోరుకుంటున్నాను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.